ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు రాత్రికి రథోత్సవం ఉన్నది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు బ్రహ్మాండంగా దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల మంది స్వామివారిని దర్శించుకుంటారు. అలాగే ఈ మన్యంకొండ స్వామి టెంపుల్ దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు కానీ, భక్తుల సౌకర్యార్థం ఆర్టీసీ వాళ్ళు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారి చొరవతోన దీన్ని ఒక సమీక్ష జరిపి ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా జరిగే బ్రహ్మోత్సవాలని ఈరోజు ఇంకో వాళ్ళకి ఎంతో సౌకర్యంగా ఉండేటట్లు ప్రతి ఒక్కటి ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు నైట్కు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా రథోత్సవానికి అటెండ్ అవుతున్నారు. దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు, జడ్చర్ల ఎమ్మెల్యే జిఎం అనిరుద్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా అటెండ్ అవుతున్నారు. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూడా ఎల్లవేళలా పర్యవేక్షణ, వాళ్ళ పర్యవేక్షణలో మేము దగ్గరుండి, మేము మా ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కానీ అందరూ ఇక్కడ ఉండి దగ్గరుండి సౌకర్యంగా భక్తులకు అందరికీ దర్శనం జరిగేటట్లు చూడడం జరుగుతుంది.
వెంకటేశాయ. నా పేరు నరసింహయ్య. ఈ మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానంలో అర్చకునిగా పనిచేస్తున్నాను. ఇది మామనాథ్ జిల్లాలో పెద్ద క్షేత్రము. ఈ మొట్టమొదట ఇక్కడ మునులు తపస్సు చేశారు. ఆ యొక్క తపస్సు మెచ్చి స్వామివారు తిరుమల నుంచి పాదాచారు వచ్చినట్టు ప్రతీతి. స్వామి యొక్క పాదాలు ఉన్నాయి. కోనేరులో కూడా స్వామి పాదం ఉంది, కుడి ఎడమ పాదం ఉంది. అదేవిధంగా స్వామివారు గుహంద్రభావం వెలిశాడు. స్వామివారు ఆదిశేష అవతారంలో స్వామివారు ఉంటాడు. ముఖ్యంగా ఇక్కడ వంశీకులు ధర్మకర్తలు అలహరి మధుసూదన్ కుమార్ యొక్క వంశస్థులు కేశవయ్య అర్చక స్వామికి స్వామివారి యొక్క ఆజ్ఞానుసారము అలహరి గ్రామం శ్రీరంగం నుంచి అలహరి గ్రామం నుంచి స్వామివారు చెప్తే ఆ యొక్క కల్లో చెప్తే స్వామివారి యొక్క ఆ విధంగా అక్కడ ఇక్కడ కోటగర గ్రామ నివాసం ఏర్పరచుకొని ప్రతిరోజు కూడా స్వామివారి నిత్యపూజ నిర్వహించాడు. నిర్వహించిన తర్వాత కొంతకాలం తర్వాత కృష్ణానదిలో స్వామివారికి సూర్య అగ్ని చేతిలోకి వచ్చాడు. స్వామివారి ప్రతిష్ఠ స్వామివారు ఏదో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి కూడా నిత్యపూజ జరుగుతున్నాయి. వాళ్ళ వంశస్థులే స్వామివారి నిత్యపూజ నిర్వహిస్తారు. ముఖ్యంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు మన్యంకొండ లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానం బ్రహ్మోత్సవం మాఘశుద్ధ దశమి మొదలుకొని శివరాత్రి వరకు ఉంటుంది. మాఘ దశమి నాడు తిరుచి సేవ జరుగుతుంది. ఆ విధంగా గజవాహన సేవ, హంసవాహన సేవ, సూర్యప్రభ, ఆ, గరుడ వాహన సేవ, అదే అశ్వవాహన సేవ, ఈ ఈ ఇన్ని సేవలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ యొక్క బ్రహ్మోత్సవంలో ముఖ్య ఘట్టము గరుడ వాహన సేవ. గరుడ వాహన సేవలో రథోత్సవం జరుగుతుంది. రథోత్సవంలో వివిధ ప్రాంతాల నుంచి, అది మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, హైదరాబాద్ వివిధ ప్రాంతంలో లక్షలాది మంది స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇది మనకు మామనాడు జిల్లాలో పెద్ద క్షేత్రము. తెలంగాణ తిరుపతి అంటారు, బీద తిరుపతి అంటారు. తీర్థ తిరుపతి, తిరుపతి మన్యంకొండ. తినువ తిరుపతి వచ్చు, పోని పక్షంలో మన్యంకొండకు వస్తే తిరుపతి పోయిన ఫలితం ఉంటుంది. ఈ విధంగా పాలన మాసంలో బ్రహ్మ అమ్మవారి బ్రహ్మోత్సవం జరుగుతాయి. మా పాలన శుద్ధ మొదలుకొని పౌర్ణమి రథోత్సవము, అదేవిధంగా ఆ, కళ్యాణం ఉంటుంది.